Telangana Jagruthi ఆధ్వర్యంలో రేపు జరిగే నిరాహార దీక్షకు ప్రభుత్వం అనుమతి కోరినట్లు ఎమ్మెల్సీ కవిత చెప్పారు. నిరాహార దీక్ష 72 గంటల పాటు కొనసాగేందుకు ప్రభుత్వం అనుమతి కోరినట్లు తెలిపారు. ఉదయం 10 గంటలకు దీక్ష ప్రారంభమవుతుందని చెప్పారని, అయితే ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఎలాంటి స్పందన రాలేదన్నారు ఎమ్మెల్సీ కవిత.
3 రోజులు కనీసంగా అన్ని కమ్యూనిటీసు తమ తమ బాధలను, తమకున్నటువంటి సమస్యలను, రిజర్వేషన్ రావడం వల్ల మాకేం లాభం జరుగుతుంది అనేటటువంటి అంశాలను కూడా చెప్పేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి 72 గంటల పాటు నిరంతరాయంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలనేటటువంటి ఒక మహత్తరమైన సంకల్పంతో ప్రభుత్వాన్ని మేము పర్మిషన్ అడగడం జరిగింది. తెలంగాణ యునైటెడ్ పూలే ఫ్రంట్ అట్లానే తెలంగాణ జాగృతి ఇద్దరం కలిసి కూడా ఈ ప్రకటన చేసి ఉన్నాము. మరి అన్ని కుల సంఘాల మద్దతు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా పర్మిషన్ విషయంలో స్పష్టత ఇవ్వలేదు.